హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. ఈరోజు happy మా వంటిల్లు నా vlogsలో నేను మీకు చూపించబోయే రెసిపీ గుత్తి దొండకాయ నువ్వుల కర్రీ. ఇది కూడా అమ్మమ్మల నాటి వంటే, మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు ఈ కర్రీ. ఈరోజు ఇదే కర్రీ మీ అందరి కోసం నేను కూడా చేసి చూపిస్తున్నాను. ఇది హెల్త్ వైజ్ కూడా చాలా మంచిదండి. నువ్వులు మన ఆరోగ్యానికి ఎంత మంచిదో అందరికీ తెలిసిన విషయమే. మనం ఎలాగో ఇప్పుడు అన్నీ కొంచెం హెల్త్ కాన్షియస్లో ఉన్నాం కాబట్టి ఇలాంటి రెసిపీలు అట్లీస్ట్ అప్పుడప్పుడైనా ట్రై చేద్దాము. ఈ కర్రీ మీ అందరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా సింపుల్, 10 నిమిషాల్లో మనకి కర్రీ రెడీ అయిపోతుంది. దానికి కావాల్సింది ముందుగా నేను ఒక పావు కిలో దొండకాయలు తీసుకొని ఈ విధంగా నాలుగు పక్కల కట్ చేసి పెట్టుకున్నానండి. గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటామో ఆ విధంగా. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. ఆయిల్ పోసుకుందాము. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయ్యే లోపల చూడండి, ఇది 2 స్పూన్ల నువ్వులు, 2 పెద్ద స్పూన్ల నువ్వులు వేసాను నేను. ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను తీసుకున్న పావు కిలో దొండకాయలకి ఇది సరిపోతుంది. అలాగే ఈ దొండకాయల్లోని 2 టమాటోలు కూడా వేసి అది ఇది కలిపి మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకుందాము. ఈ లోపల మనకి ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ దొండకాయల్ని వేసేసి ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకుని మూత పెట్టేద్దాము. మనకి దొండకాయలు వేగటానికి టైం బాగానే పడుతుంది. ఈ లోపల మనం పేస్ట్ రెడీ చేసేసుకుందాము.
ఒకసారి చూద్దాము.
ఒకసారి దొండకాయలు చూద్దాము. చూడండి, ఈ విధంగా వేగుతున్నాయి. ఇంకా మగ్గాలి, ఇంకా టైం పడుతుంది మనకి. ఒక్కసారి ఇలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేద్దాము. నేను నువ్వుల నూనె వాడుతున్నానండి కర్రీకి, అందుకే అలా పొంగులు వస్తుంది నాకు. మీరు నార్మల్ ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ లోపల మనం పేస్ట్ రెడీ అయిపోయింది.
అండి మనకి కర్రీ కావాలి.
అలాగే మనకి దొండకాయలు కూడా మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసి వేగిపోయినాయి. ఇప్పుడు ఈ దొండకాయల్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం ఈ విధంగా. ఇప్పుడు ఇవి పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఇలా సన్నగా పొడవుగా తరుక్కున్నాను 2 ఆనియన్స్. ఇవి వేసి మంచిగా వేపుకుందాము. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిద్దాము. ఒక స్పూను సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ పసుపు వేసి ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు వీటిని ఒక్క నిమిషం మూత పెట్టేసి మగ్గనిద్దాము. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ మంచిగా గోల్డ్ కలర్ వచ్చాయి. నేను సన్నగా పొడవుగా తరిగాను. ఇలానే తరుక్కోండి, గ్రేవీ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాము. ఈ విధంగా ఒకసారి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుందాము.
ఇప్పుడు ఇందులో ఈ నువ్వులు టమాటోను చేసుకున్న పేస్ట్ని కూడా వేసేసి ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి, ఒక 2 స్పూన్లు కారం పొడి వేసేసుకొని ఈ మసాలాను అంతని ఒకసారి బాగా మిక్స్ చేసేసి కొంచెం జస్ట్ మనం పేస్ట్ చేసిన దాంట్లో కొంచెం వాటర్ పోసుకుందాము. ఇప్పుడు ఈ విధంగా ఒక్కసారి బాగా కలిపేసి ఒక 2 నిమిషాల పాటు స్టవ్ సిమ్ చేసేసి మూత పెట్టి ఈ మసాలానంతా పచ్చివాసన పోయేలాగా వేగనిద్దాము. మనం వేసింది పచ్చి నువ్వులు కదా, కొంచెం ఆయిల్లో ఫ్రై చేద్దాము. ఇప్పుడు ఒకసారి చూద్దాం. చూడండి, మసాలా అంతా మంచిగా వేగి మనకి ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా. ఇప్పుడు కొంచెం మసాలా వేగింది. ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం చింతపండు రసం అండి, నేను కొంచెం లూజ్గా తీయడం వల్ల ఎక్కువ కనిపిస్తుంది మీకు. కొంచెం చింతపండు రసం అనేది మీ టేస్ట్ని బట్టి, మీరు తినే పులుపుని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసేద్దాము దీంట్లో. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి చింతపండు మసాలా అంతా ఉడికేలాగా ఇంకొక 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో పెట్టి మగ్గనిద్దాము. ఇప్పుడు మన మసాలా మంచిగా వేగిపోయింది. అలాగే చింతపండు కూడా పచ్చివాసన పోయేలా ఉడికి ఆయిల్ అంతా పైకి వస్తుంది చూడండి. గ్రేవీ మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ టైంలో చిటికెడు షుగర్ వేద్దామండి. షుగర్ వేయటం వల్ల మనకి పులుపు బ్యాలెన్సింగ్ కోసం వేస్తామండి షుగరు. చాలా బాగుంటుంది కూడా. మసాలా కర్రీస్లో జస్ట్ ఒక పించ్ షుగర్ వేస్తే మనకి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. దానివల్ల మీ ఇష్టం, ఇది పూర్తిగా ఆప్షనల్. మీకు నచ్చకపోతే వేయకపోయినా ఏం కాదు. ఇప్పుడు ఈ మసాలా అంతా వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో దొండకాయలు కూడా వేసుకుందాము. వేసి ఈ విధంగా ఒక్కసారి బాగా కలిపేసుకుని 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. మళ్ళీ 90% మనకు ఆయిల్లో కుక్ అయిపోయింది. మిగిలిన 10% మనకి మసాలాతో కుక్ అయిపోతే మన కర్రీ రెడీ అయిపోతుంది. మనమేమి వాటర్ అది యాడ్ చేయవసరం లేదు. జస్ట్ ఈ మసాలాలో ఉన్న వాటర్తోనే మనకి ఉడికిపోతుంది. ఒక్కసారి చూద్దాం. చూడండి ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో కర్రీ రెడీ అయిపోయింది. ఒక్క నిమిషం పాటు ఇప్పుడు మూత తీసేసి ఈ విధంగా ఉడకనిద్దాము. ఇంకా అది కొంచెం దగ్గర పడుతుంది అప్పుడు. కొంచెం కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేద్దాము. మీరు గమనించారో లేదో ఇందులో నేను మసాలా పొడి యాడ్ చేయలేదు. మనకి నువ్వులకి గరం మసాలా సెట్ కాదు. ఓన్లీ ధనియాల పొడి, జీరా పొడి మాత్రమే వేసాను.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు ఈ కర్రీ ఇలా రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా బాగుందో. చూడడానికే కాదండి, తింటే కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే నేను చెప్పడం ఎందుకు, మీరే ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో నాకు చెప్పండి. ఈ కర్రీ మీకు అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.